ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో 30 సంవత్సరాలు ఆర్టీసీకి సేవలందించిన రాగుల మల్లయ్య ఉద్యోగంలో భాగంగా బస్సు రిపేర్ చేస్తుండగా ప్రమాదవశాత్తు మృతి చెందాడు. గత ప్రభుత్వంలో చాలామంది అధికారుల చుట్టూ తిరిగినా ఫలితం లేకపోయింది. రాగుల వెంకటేష్ అయిన నాకు మా తండ్రి గారిది ప్రత్యేక కేసుగా తీసుకొని నాకు న్యాయం చేయాలని సీఎం రేవంత్ రెడ్డి గారిని రాగుల వెంకటేష్ గారు కోరుతున్నారు.
ఐవీఎంఆర్ న్యూస్ వారికి ముఖ్యంగా స్పెషల్ thank you చెప్తున్నా సార్. మీరు నిజాన్ని నిర్భయంగా రాస్తారు, చూపిస్తారనే భావనతో మీకు ఈ వీడియో పంపడం జరుగుతుంది. దయచేసి మా నాన్నగారి విషయంలో మాకు న్యాయం చేయాలని మీ తరపున, మా తరపున, మీ తరపున మేము ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం సార్. అందరూ చనిపోయిన తర్వాత స్మెల్ రావడం జరుగుతుంది, కానీ మా నాన్న బతుకున్నప్పుడే స్మెల్ రావడం జరిగింది. కాలు మొత్తం డ్యామేజ్ అయ్యి కట్టె పుచ్చిపోయినట్టు పుచ్చిపోయి విపరీతమైన స్మెల్ రావడం జరిగింది సార్. అలా అలా 2 సంవత్సరాలు అనుభవించి చివరికి చనిపోవడం జరిగింది. ఆర్టీసీ వాళ్ళు కూడా తార్నాకలో కూడా అన్ఫిట్ లెటర్ ఇచ్చారు సార్. వాళ్ళే ఉద్యోగానికి పనికి రాడని 30 సంవత్సరాలు చేసింది తీసివేసి కొత్తగా ఉద్యోగం కల్పించారు. ఈ విషయంలో చాలా మంది ఎమ్మెల్యేల చుట్టూ, మంత్రుల చుట్టూ తిరిగాను. ఇప్పటి వరకు మాకు ఎలాంటి న్యాయం జరగలేదు. మంత్రి పొన్నం ప్రభాకర్ గారిని కూడా కలిశాము. సార్ కూడా, సార్ రెగ్యులర్ పోస్ట్ రావడం లేదు, అవుట్సోర్సింగ్లో ఆర్టీసీకి 30 సంవత్సరాలు సేవలు అందించాడు. ఉద్యోగంలో భాగంగా బస్సు రిపేర్ చేస్తున్న సందర్భంలో కాలు మీద రాడు పడి కుడికాలు 2 వేలు, ఎడమకాలు 3 వేలు డ్యామేజ్ అయినాయి. తర్వాత డిఎం గారి అనుమతితో తార్నాక హాస్పిటల్, నిమ్స్ హాస్పిటల్, వివిధ హాస్పిటల్లో తిరగడం జరిగింది. తర్వాత ఆ డ్యామేజ్ అయిన వేళ్లను తొలగించడం జరిగింది. గ్యాంగ్రీన్ అయి, సెప్టిక్ అయి మెడికల్ అన్ఫిట్ చేసి ఉద్యోగం నుంచి తొలగించారు. 30 సంవత్సరాలు చేసిన తర్వాత కొత్తగా ఉద్యోగం కల్పించారు. దీంతో మనోవేదనకు గురై మా నాన్నగారు 2 సంవత్సరాలు తీవ్రమైన ఇబ్బందులతో చాలా దారుణమైన పరిస్థితిలో మా నాన్న చనిపోవడం జరిగింది. ఈ విషయం గురించి గత ప్రభుత్వంలో 10 సంవత్సరాలు, ఈ ప్రభుత్వంలో 2 సంవత్సరాలు, సారీ 20 నెలల నుంచి తిరుగుతున్నాను. ఇప్పటి వరకు ఎలాంటి న్యాయం జరగలేదు. మంత్రి పొన్నం ప్రభాకర్ గారిని కలిశాను, ఎండి సజ్జనార్ గారిని కలిశాను. ఇప్పటి వరకు మాకు ఎలాంటి న్యాయం జరగలేదు. దయచేసి మా సమస్యను సీఎం గారి దృష్టికి తీసుకెళ్లి మాలాంటి నిరుపేదలకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను. ఉద్యోగంలో భాగంగా దెబ్బ తాకిందని మా దగ్గర ప్రతి ఒక్క ఎవిడెన్స్ ఉన్నది, కానీ అది పరిగణలోకి తీసుకోకుండా ఆబ్సెంటిజంలో.